శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానం శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళానికి 1 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ దేవాలయం. ఉత్తరాంధ్రలో ఇది ప్రసిద్ధి చెందిన దేవాలయం. మన దేశంలో గల సూర్య దేవాలయాలలో ప్రాచీనమైనది. పద్మపురాణం ప్రకారం ప్రజల క్షేమం కోసం కశ్యప మహర్షి ఈ దేవాలయ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు ఆధారాలున్నాయి. ఈ దేవాలయ నిర్మాణం కోసం ద్వాపరయుగంలో జరిగినట్లు ఆధారాలు కూడా లభిస్తున్నాయి. ఉషోదయ కిరణాలతో సమస్త జీవకోటిని నవచైతన్యంతో ఉంచుతున్న ఆ సూర్య భగవానుడికి నిత్య పూజలు జరుగుతున్న ఆలయం అరసవల్లి. ఈ ఆలయములో భాస్కరుణ్ణి పూజించిన వారికి అన్ని కష్టాలు తొలగి హర్షంతో వెళతారు కాబట్టి ఈ ఊరిని హర్షవల్లి అనేవారని, అదే క్రమేణా అరసవల్లిగా మారిందని ప్రతీతి. మహాభాస్కర క్షేత్రంగా పిలుస్తున్న ఈ ఆలయానికి ఎంతో ఘనమైన చరిత్ర ఉంది. ఈ ఆలయం మొదట దేవేంద్రునిచే నిర్మితమైందని పురాణ ప్రవచనం. చరిత్ర పుటలను తిరగేస్తే అరసవల్లిలోని శ్రీ సూర్య దేవాలయాన్ని కళింగ రాజ్య పాలకులు తూర్పు గంగరాజులలో ప్రముఖుడైన దేవేంద్రవర్మ 545లో నిర్మించినట్లు తెలుస్తుంది. ఆయన తరువాత అతని వారసుడు ఒకటో దేవేంద్రవర్మ సామాన్య శకం 648లో సూర్యగ్రహణ సమయాన ఆదిత్య విష్ణుశర్మ, భానుశర్మలనే బ్రాహ్మణులకు అరసవల్లితో పాటు మరికొన్ని గ్రామాలను దానం ఇచ్చినట్లు ఆలయ పరిసరాల్లోని శాసనాలు స్పష్టం చేస్తున్నాయి. తరువాత 1077 నుంచి 1150 సంవత్సరాల మధ్య జీవించిన అనంతశర్మ చోడగంగ దేవరాజు సూర్యదేవునికి శ్రీకూర్మనాథునికి కొంత భూమి దానం చేసినట్లు అరసవల్లిలోని దొరికిన శాసనాల ద్వారా తెలుస్తుంది. 1609 నాటి శాసనములో అరసవల్లిలోని ఓ విద్యాలయం విద్యార్థులకు ఉచిత భోజన వసతితో పాటు చెరువు తవ్వకానికి భూదానం చేసినట్లు తెలిపారు. 1434లో తూర్పు గంగ వంశం అంతరించినంత వరకు ఆదిత్యుడికి నిత్య పూజలు కొనసాగించారు. అరసవల్లిలో సూర్య దేవాలయం నిర్మాణం గంగరాజుల్లో ఒకరైన దేవేంద్రవర్మ హయాంలో జరిగింది. కళింగ దేశ రాజధానిగా శ్రీముఖలింగం ఉన్న రోజులలో ఇప్పిలి అక్కన్న, సూరప్ప అనే సోదరులు రాజు దర్శనానికి వెళ్లి తమకు సూర్యదేవుడు కలలో కనిపించి కొన్ని వివరాలు చెప్పారని విన్నవించారు. ఆ సోదరుల దైవభక్తికి ఎంతో నమ్మకంతో వారిని అరసవల్లి సూర్య దేవాలయానికి అర్చకులుగా దేవేంద్రవర్మ నియమించినట్లు కొన్ని రచనల ఆధారంగా తెలుస్తోంది. కృష్ణా తీర ప్రాంతానికి చెందిన ఈ సోదరులు శ్రీముఖలింగం వస్తున్నప్పుడు వంశధార నదిలో ఒక తాళపత్ర గ్రంథం దొరికిందని, అందులో సూర్యదేవుణ్ణి పూజా విధానాలు ఉన్నాయని వారు మహారాజుకు తెలిపినట్లు చరిత్ర చెబుతుంది. వారి వారసులే ఇప్పటికీ ఆలయ అర్చకులుగా కొనసాగుతున్నారు. గంగా వంశరాజుల తరువాత గజపతులు అరసవల్లితో పాటు ఉత్తరాంధ్ర ప్రాంతంలోని ఆలయాలను సంరక్షించారు. 1599లో హజరత్ కులీ కుతుబ్ షా శ్రీకూర్మం వరకు దండయాత్ర జరిపి అరసవల్లి ఆలయాన్ని ధ్వంసం చేసినట్టు సౌత్ ఇండియన్ ఇన్స్క్రిప్షన్స్ 5వ సంపుటం ఆధారంగా తెలుస్తోంది.
16వ శతాబ్దంలో ఈ ప్రాంతానికి నిజాం నవాబు సుబేదారుగా వచ్చిన షేర్ మహమ్మద్ ఖాన్ తానే ఈ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లు ఒక శాసనంలో చెప్పుకున్నాడు. ఆయన వద్ద ఉద్యోగిగా ఉన్న సీతారామస్వామి అనే పండితుడు మహమ్మద్ ఖాన్ దండయాత్ర గురించి తెలుసుకుని ఆలయంలో మూల విరాట్ను ఒక బావిలో పడేశారు. 1778లో యలమంచిలి పుల్లాజీ అనే ఆయన ఆ బావిలో మూల విరాట్ను కనుక్కొని బయటికి తీసి ధ్వంసమైన ఆలయాన్ని పునర్నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేశాడు. ఆ సమయానికి నల్లని గ్రానైట్ శిలతో రూపొందించిన మూల విరాట్ విగ్రహం తప్ప మరే అవశేషము మిగలలేదు. అలా కాలక్రమంలో ఇప్పలి జోగారావు ఆలయ ధర్మకర్తగా ఉన్న సమయంలో సారవకోట మండలం ఆలుదు గ్రామస్తులైన వరుదు బాబ్జీ దంపతులు ఆలయ వాస్తు నిర్మాణం దెబ్బతినకుండా గర్భగుడిపై విమానాన్ని పడగొట్టి దక్షిణాది పద్ధతిన కాకుండా వాడ్ర సాంప్రదాయంలో నిర్మించారు. వాడ్ర అంటే ఒరిస్సా. ఇక్కడ స్థల పురాణం తెలుసుకున్నట్లయితే కురుపాండవ యుద్ధంలో జరగబోయే బంధునాశనం చూడడం ఇష్టమలేక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరాడు. వింధ్యా పర్వతాలు దాటి దండకారణ్యం అధిగమించి మాధవ వనములో పద్మనాభ పర్వత ప్రాంతంలో నివసించాడు. కరువు కాటకాలతో బాధపడుతున్న కళింగ ప్రజలు తమను ఈ బాధ నుండి విముక్తులను చేయవలసిందిగా బలరాముడిని ప్రార్థించారు. అతడు తన ఆయుధమైన హలము అంటే నాగలిని భూమిపై నాటి జలధార వచ్చినట్లుగా చేశాడు. బలరాముడి ఆయుధమైన నాగలి ద్వారా ఉద్భవించినది కాబట్టి ఈ నదికి నాగావళి అని పేరు వచ్చింది. దీనినే లాంగుల్య నది అని కూడా పిలుస్తారు. ఈ నాగావళి తీరములో బలరాముడు 5 విశిష్ట శివాలయాలను నిర్మించాడు. అందులో నాలుగవది శ్రీకాకుళం పట్టణంలో వెలసిన ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయము. ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించిన సమయంలో శ్రీ స్వామివారిని దేవతలందరూ కూడా దర్శించుకుని వెళ్లారు. అదేవిధంగా ఇంద్రుడు ఈ మహాలింగమును దర్శించడానికి వచ్చాడు. అప్పటికే కాలము అయిపోయింది. తరువాత నందీశ్వరుడు, శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు, ద్వారపాలకులు శ్రీ స్వామివారిని దర్శించడానికి ఇది సరైన సమయం కాదని వారించారు. అయినా కూడా ఇంద్రుడు వారితో ఘర్షణకి దిగాడు. అప్పుడు నందీశ్వరుడికి ఆగ్రహం వచ్చి కొమ్ములతో ఒక విసురు విసిరాడు. ఇంద్రుడు 2 పర్లాంగుల దూరంలో పడ్డాడు. ఇంద్రుడు పడిన ఆ స్థలమునే ఇంద్ర పుష్కరిణి అంటారు. అప్పుడు ఇంద్రుడు పూర్తిగా తన సర్వశక్తులు కోల్పోయాడు. అప్పుడు సూర్య భగవానుడిని ప్రార్థించగా సూర్య భగవానుడు ప్రత్యక్షమై నీవు పడిన చోట నీ వజ్రాయుధముతో త్రవ్వండి అని చెప్పాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో తవ్వగా అక్కడ సూర్య భగవానుని విగ్రహం దొరికింది. దానితో పాటు ఉష, ఛాయ, పద్మిని విగ్రహాలు కూడా లభించాయి. అక్కడ ఇంద్రుడు దేవాలయమును కట్టి ప్రతిష్ఠించాడు. అదే ఈనాటి అరసవల్లి క్షేత్రము. ఆ తర్వాత శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి వారిని దర్శించుకుని జన్మ పునీతం చేసుకున్నాడు. ఇక్కడ విశిష్టత, ఈ దేవాలయంలో సంవత్సరానికి 2 పర్యాయాలు సూర్యకిరణాలు ఉదయ సంధ్యలో గర్భగుడిలో ఉన్న మూల విరాట్టు పాదాలకు సోకేలా నిర్మించబడడం ఒక ప్రత్యేకత. శ్రీకాకుళం జిల్లాలోని ప్రసిద్ధ దేవాలయమైన ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ నారాయణ స్వామిని సూర్యకిరణాలు తాకుతాయి. అరసవల్లి దేవస్థానం ప్రాంగణం అనివెట్టి మండపం ధ్వజస్తంభం నుంచి సుదర్శన ద్వారం మధ్యలో తొలికిరణాలు గర్భగుడిలోకి మూల విరాట్టు ఆదిత్యుని శిరస్సును స్పృశిస్తాయి. ఆదిత్యునికి సూర్యకిరణాలు తాకిన వైనాన్ని తిలకించేందుకు తండోపతండాలుగా భక్తకోటి అరసవల్లికి తరలి వస్తారు. సకల జీవులకు సంక్షేమాన్ని, ఆయురారోగ్యాలను ప్రసాదించే ఈ స్వామివారి రెండు చేతులు అభయముద్రలోనే ఉంటాయి. మామూలు రోజులతో పోలిస్తే మాఘ, వైశాఖ, కార్తీక మాసాల ఆదివారాల్లో ఈ క్షేత్రానికి వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది. అందులోనూ ముఖ్యంగా రథసప్తమి నాడు ఆ సంఖ్య లక్షల్లోకి చేరుకుంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఉత్తరాయణ, దక్షిణాయన మార్పుల్లో భాగంగా ప్రతి ఏటా మార్చి 9, 10, 11, 12 తారీఖుల్లోనూ, అక్టోబర్ 1, 2, 3, 4 తేదీల్లోనూ స్వామివారి ధ్రువమూర్తిపై ఆదిత్యుని తొలికిరణాలు తాకుతాయి. స్వామి పాదాల మీదుగా మొదలై శిరోభాగం వరకు సూర్యకిరణాలు ప్రసరించే అద్భుత అపురూపమైన దృశ్యాన్ని తిలకిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని ప్రతీతి. ఇక్కడ ఆలయ దర్శన సమయాలు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 12:30 వరకు తెరుస్తారు. మళ్ళీ సాయంత్రం 3:30 నుండి రాత్రి 8 గంటల వరకు, సుప్రభాతం ఉదయం 5 గంటలకు, నిత్య అర్చన ఉదయం 5:30, మహానివేదన మధ్యాహ్నం 12:30 ఉంటుంది. ఇక్కడ సేవలు అష్టోత్తర సేవ, సహస్రనామార్చన, క్షీరాన్న భోగం ప్రతి ఆదివారం సాయంత్రం 3 గంటలకు ఉంటుంది. క్షీరాభిషేక సేవ, తిరువీధి సేవ, కళ్యాణ సేవ, సూర్య నమస్కారాలు ప్రతి ఆదివారం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటాయి. ఇక్కడ పండగలు, ఉత్సవాలు రథసప్తమి, మహాశివరాత్రి, కళ్యాణోత్సవం, డోలోత్సవం వంటి పండగలు బాగా జరుపుతారు. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతలు: దేవాలయ ప్రధానమూర్తి సుమారు 5 అడుగుల ఎత్తు కలిగి కమలపు రేకులతో 7 గుర్రాలతో పక్కన పద్మ, ఉష, ఛాయ దేవేరులతో కూడుకొని ఉంటుంది. విగ్రహ పాదాల వద్ద ద్వారపాలకులకు పింగళ దండులతో పాటు సనక సనందాది ఋషుల విగ్రహాలు ఉంటాయి. సూర్యరథం కిరణాలు కూడా చెక్కబడి ఉన్నాయి. ప్రతి రథసప్తమికి సూర్యకిరణాలు మూలవిరాట్ పాదాలపై ప్రసరిస్తాయి. ప్రస్తుత దేవాలయ రథం నమూనాలో చక్రాలపై నిలిచినట్టుగా నిర్మించారు. బయటకు పోవు మార్గం ద్వారా వద్ద ఆలయానికి సంబంధించిన 3 శాసనాలకు నిక్షిప్తం చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.